కార్తీక మాసం సందర్భంగా సముద్ర తీరానికి పర్యాటకులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్తలు తీసుకోవాలని బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అధికారులకు సూచించారు. వేటపాలెం మండలం రామాపురం సముద్ర తీరంలోని ఓ రిసార్ట్స్లో అధికారులు, పోలీస్ సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా వాడరేవు రామాపురం బీచ్లకు సముద్రం స్నానాలకు వచ్చే యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాలని చెప్పారు. సముద్ర స్నానాలకు వచ్చే యాత్రికులు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని, సముద్రపు అలలు ఉధృతంగా ఉన్నప్పుడు లోపలికి వెళ్ళనీయకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని పోలీసులకు, గజఈతగాళ్లకు సూచించారు. ఈ సమావేశంలో చీరాల ఆర్డీఓ చంద్రశేఖర్ నాయుడు, డీఎస్పీ మహమ్మద్ మొయిన్, చీరాల మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, అధికారులు పాల్గొన్నారు.